Hi, another cute evening, another cozy sweet recipe అనమాట. ఇది కమ్మగా పాలతో ఫ్రెష్గా అప్పటికప్పుడు ఫైవ్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. అన్నీ ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే అయిపోతుంది. ఒక బాండీలో టూ స్పూన్స్ ఆఫ్ నెయ్యి వేసుకోండి. అది హీట్ అయ్యాక చాప్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్, ఇక్కడ బాదం పప్పు, జీడిపప్పు తీసుకున్నాము. తర్వాతవి మీ ఇష్టం. అవి కొంచెం ఫ్రై అవుతూ ఉంటాయి. అయిన తర్వాత అవన్నీ తీసుకొని సెపరేట్ చేసుకోండి. అప్పుడు అదే బాండీలో వన్ కప్పు బొంబాయి రవ్వ అంటారు కదా, అది వేసుకోండి. మీ ఇంట్లో క్వాంటిటీని బట్టి కొంచెం ఎక్కువ పెంచుకోవచ్చు అనమాట. అది బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, ఇలా విడివిడిగా అవుతుంది. అప్పుడు అది ఇంకొక బౌల్లోకి సెపరేట్గా తీసుకోండి. ఇప్పుడు ఈ తీసుకున్న పౌడర్లో టూ కప్స్ ఆఫ్ కాచి చల్లార్చిన పాలు వేసుకోండి. యాడ్ చేసుకొని ఆ మిక్స్చర్ని అంతా ఉండలు అంటే లమ్స్ ఏమీ ఫామ్ అవ్వకుండా నీట్గా మిక్స్ చేసుకోండి ఈ విధంగా. చూసారా, కలర్ టెక్స్చర్ చూస్తేనే తినాలనిపిస్తుంది కదా, ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది. అది పక్కన పెట్టేసుకోండి. తర్వాత బాండీలో టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యి వేసుకొని వన్ కప్పు బెల్లం ఇట్లా చిన్న ముక్కలుగా తరిగి వేసుకోండి. అది కరిగేంత వరకు అడుగంటకుండా తిప్పుకుంటూ కుక్ చేసుకోండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇందాక మనం చేసి పెట్టుకున్న బొంబాయి రవ్వ పాల మిక్స్చర్ని దీనిలో యాడ్ చేసుకొని కుక్ చేసుకోండి తిప్పుకుంటూ. అది అలానే వదిలేస్తే కింద మాడిపోతుంది అనమాట. తిప్పగా తిప్పగా దానికి ఒక మంచి ఫ్లేవర్ వస్తుంది. చూడండి, అచ్చం అప్పుడే ఫ్రెష్గా చేసిన పాలకోవా లాగా ఉంది కదా, సూపర్గా ఉంది. అది నా ఫేవరెట్ అనమాట స్వీట్. దానిలో రెండు మూడు యాలకులు వేసుకొని కలుపుకోండి. తర్వాత ఇందాక మనం ఫ్రై చేసి నెయ్యిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి మళ్ళీ వేసుకోండి. తర్వాత సర్వింగ్ బౌల్లో కూడా కొంచెం నెయ్యితో ఇదంతా టాప్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే super. Thank you for watching.